హాయ్ అందరికీ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? సరే బాగుంది. ఈ మాత్రం తెలిస్తే ఇంక లండన్ వెళ్ళామన్నమాటేను అని తిన్నగా కంపెనీ దగ్గరకు వెళ్ళాను. ఆ కంపెనీ చూసేసరికి లోపలికి వెళ్ళడానికి భయం వేసింది. ఇంత దేశము తిరిగినా అంత మేడ మటుకు ఎక్కడా కనపడలేదు. అది కాకుండా తీరా లోపలికి వెళితే స్టీమరు ఉందంటారో లేదంటారో, ఇంకో వారం రోజుల దాకా రాదంటారో, లేకపోతే అసలిక్కడ నుంచి వెళ్ళడం మానేశాయంటారేమో. ఇక్కడ నుంచి స్టీమర్లు వెళ్ళడం లేదు అంటే చచ్చినట్టు ఇంటికి వెళ్ళవలసిందే. ఇంకో వారం 10 రోజులు ఆలస్యమవుతుంది. అంచేత ఈలోపు మా వాళ్ళు నా సంగతెలాగో తెలుసుకొని ఇక్కడికి వచ్చి పట్టుకుంటారేమో. అంతేకాకుండా ఎవ్వల్నీ కనుక్కోకుండా ఉజ్జాయింపు నేదో కొద్దిగా తీసుకుని వచ్చాను డబ్బు. ఇక్కడ తీరా చాలదంటే ఏమికాను నా గతి? ఇక్కడ మనకి అప్పిచ్చేవాళ్ళెవరుంటారు అని ఇన్ని విధాలుగా మనసు పోయి లోపలికి వెళ్ళడానికి కొంచెం సంకోచించాను. ఏమైతే మటుకు ఇంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ సంకోచిస్తూ నిలబడితే లాభమేముంటుందని, ఏమైతే అవుతుంది అవుతుందని లోపల దన్నము పెట్టుకుని కంపెనీ లోపలికి వెళ్ళాను. అక్కడొక బంట్రోతు కనపడి ఎక్కడికన్నాడు. లోపలికన్నాను. ఎందుకన్నాడు. ఊరికినేనన్నాను. అయితే వెనక్కి తిరగండి అన్నాడు. వెనక్కెందుకన్నాను. ముందు పని లేనప్పుడు వెనక్కేనన్నాడు. నాకు ముందు పని ఉంది అన్నాడు. ఏం పని అన్నాడు. ఏమైతే మటుకు నీతో చెప్పాలా అన్నాను. ఆ చెప్పాలన్నాడు. ఎందుకన్నాను. అనేప్పటికీ వాడికి కోపం వచ్చి ఒక మాటు కండ్లెర్రజేసి నాకేసి చూసి నన్ను లోపలికి వెళ్ళనివ్వడానికన్నాడు. నీ వెళ్ళనిచ్చేదేమిటన్నాను. నే వెళ్ళనివ్వక్కరలేకపోతే వెళ్ళలేదేమి అన్నాడు. వెడతానన్నాను. వెళ్ళు చూద్దాం అన్నాడు. నాకిష్టమొచ్చినప్పుడు వెళతాను. నీ ఆజ్ఞ ఏమిటి నాకు అన్నాను. ఒక్క నిమిషము వాడు మాట్లాడకుండా ఊరుకున్నాడు. నేను ఏదో ఆలోచిస్తున్నట్లుగా గోడలకేసి మేడలకేసి జేబుల్లో చేతులు పెట్టుకుని చూస్తూ నిలబడ్డాను. కానీ లోపల మటుకు భయంగానే ఉంది. తీరా సాహసించి ముందుకు అడుగు వేస్తే వాడు రెక్క పట్టుకుని వెనక్కి లాక్కు వెడతాడేమో. ఇంగ్లాండు వెళుతున్నప్పుడిటువంటి పరాభవము జరగడము బాగుండదు. సరే అయినా ఏం చేస్తాడో చూద్దామని ఒక అడుగు ముందుకు వేశాను. వెనక నుంచి తుపాకీ పేల్చినట్లు ఆగు అన్నాడు. వెనక్కి తిరిగి చూసి ఏం అలా ఉలిక్కి పడ్డావన్నాను. ఇంక వాడు కోపము పట్టలేకపోయి పోయినాడు. తిన్నగా నా దగ్గరకు వచ్చి నా భుజము మీద చేయి వేసి ఇంక నీ పెంకి వేషాలన్నీ కట్టిపెట్టి మర్యాదగా బయటికి వెళ్ళమన్నాడు. వాడు నా భుజము మీద చెయ్యి వేసేసరికి నాకు కోపం వచ్చింది. భుజం మీద చేయి తీసివేసి నీవు బంట్రోతువన్న సంగతి మరిచిపోతున్నట్లున్నావు. ఇందాక నుంచి పోనీయని మర్యాదగా ఊరుకున్నాను. నీ బోటి వాళ్ళను లక్షమంది చూశాను. ఇంక అట్టే నీవు పెంకితనము చేశావంటే నీ మీద రిపోర్టు చేయవలసి వస్తుంది. తీరా ఉద్యోగం పోతే అప్పుడు విచారిస్తే ఏమీ లాభముండదు. కాబట్టి జాగ్రత్తని ముందుకు నడవబోయాను. వాడింక ఏమీ సమాధానం చెప్పకుండా నా చేయి పట్టుకొని తిన్నగా వీధిలోకి తీసుకువెళ్ళి దిగబెట్టాడు. దిక్కున్న చోట చెప్పుకోమన్నాడు. ఆలోచిస్తే దిక్కేమీ ఉన్నట్టు కనిపించలేదు.
తీరా ఈ బంట్రోతు ముండావాడితో దెబ్బలాడటం పెట్టుకుంటే అసలు వ్యవహారమే చెడుతుందేమోనని భయం వేసింది. ఇక్కడ వీడి స్నేహము చేసుకుంటేగాని లాభము లేదని తోచింది. అందుకని మళ్ళీ వాడి దగ్గరకు వెళ్ళి నెమ్మదిగా అర్ధరూపాయి చేతిలో పెట్టి, నేను లండన్ వెళ్ళవలసిన మాట నిజమేను. టిక్కెట్టు కోసమని వచ్చాను. లేకపోతే ఇక్కడ నాకేమి పని కనుక? కావలిస్తే చూడు, ఇదిగో సొమ్ము అని జేబులో ఉన్న డబ్బు తీసి వాడికి చూపించాను. వాడు అప్పుడు నా మాట నమ్మి జరిగిన పొరపాటుకు క్షమించమని లోపలికి దారి చూపించాడు. తిన్నగా లోపలికి వెళ్ళాను. ఆ గదిలో గోడల నిండా పెద్ద పెద్ద స్టీమర్ల ఫోటోగ్రాఫులు, మ్యాపులు ఉన్నాయి. అక్కడొక దొరగారు కూర్చున్నారు. ఆయన దగ్గరకు వెళ్ళి, అయ్యా, నేను లండన్ వెళ్ళాలండి. స్టీమరెప్పుడు వెళుతుంది? వెళ్ళడానికి ఎన్నాళ్ళు పడుతుంది? టిక్కెట్టెంత అవుతుంది? అని అడిగాను. ఆయన నన్ను ఎగాదిగా చూసి, నిజంగా లండన్ వెళ్తావా? అన్నాడు. వెళతానన్నాను. ఎందుకన్నాడు. చదువుకోవడానికన్నాను. ఏం చదువుతావు? ఈ పరీక్ష వీడికెందుకనిపించింది. అయినా దొర, ఆపై టిక్కెట్టు కూడా ఇచ్చేవాడాయను. వీడితోటి దెబ్బలాడడం ఎందుకని బారిష్టర్ అన్నాను. మీ వాళ్ళు వెళ్ళడానికొప్పుకున్నారా? అన్నాడు. కొంచెము సందేహించి ఆఁ అన్నాను. లేకపోతే అసలు మీ వాళ్ళతోటి చెప్పలేదా ఏమిటి? అన్నాడు. నేను కొంచెము భయపడుతూ వీడికేమన్నా తెలిసిందా ఏమిటి మన సంగతి అనుకుంటూ ఏమీ చెప్పడానికి తోచక ఆలోచిస్తూ నిలబడ్డాను. కొంపతీసి నిజంగానే చెప్పకుండా వచ్చావా ఏమిటి? నాతోటి చెప్పవచ్చు, నీకేం భయం లేదులే. ఇంక చెప్పకుండా వెళ్ళేవాళ్ళు చాలామంది ఉంటారన్నాడు. ఆ మాట అనేటప్పటికి కొంచెం ధైర్యము తెచ్చుకొని, అవును, చెబితే మా వాళ్ళు వెళ్ళనివ్వరని చెప్పకుండానే వచ్చేశాను అన్నాను. అయితే కోపము వచ్చి మీ వాళ్ళు డబ్బు పంపించరేమో, ఆ సంగతి ఆలోచించావా? అన్నాడు. ఫరవాలేదు, పంపిస్తారన్నాను. పంపించకపోతే చాలా చిక్కు పడవలసి వస్తుంది సుమా! ముందే ఆలోచించుకో. అంతా ఆలోచించుకున్నాలెండి. తప్పకుండా పంపిస్తారనే ధైర్యం ఉంది కనుకనే బయలుదేరి వచ్చాను. ఇవాళ బయలుదేరే స్టీమరేమైనా ఉందా? ఒక వారం దినముల వరకు లండన్ కంట వెళ్ళే స్టీమర్లేమీ లేవు. కాని రేపు ఒక ఫ్రెంచ్ స్టీమరు మార్సెల్స్ వరకు వెళుతుంది. అక్కడ నుంచి రైలు మీద వెళ్ళవచ్చును. అలా అయితే మీకు చౌకగానూ ఉంటుంది. త్వరగానూ వెళ్ళవచ్చును. అలా వెళ్ళడానికి మీకేమైనా అభ్యంతరం ఉందా? నాకెంతమాత్రమూ అభ్యంతరం లేదు. ఫ్రెంచి స్టీమరుకే టిక్కెట్టు ఇప్పించండి. ఏ క్లాసులో వెళ్తావు? థర్డ్ క్లాసు సౌకర్యంగానే ఉంటుందా అండీ? ఒక మోస్తరుగా ఉంటుంది. ఫరవాలేదు, వెళ్ళవచ్చును. అయితే థర్డ్ క్లాసు టిక్కెట్టు ఒకటి ఇప్పించండి. సరేనని టిక్కెట్టు ఇచ్చి, మార్సెల్స్లో కూడా మా కంపెనీ ఉంది. అక్కడే కాకుండా ప్రతి పట్టణంలో ఉంటుంది. ఎక్కడే విధమైన సహాయము కావలసి వచ్చినప్పటికిని మా కంపెనీకి వెళ్ళినట్టయితే వాళ్ళు చేతనైనంత సహాయం చేస్తారు. నీవేం భయపడనక్కరలేదు అని అభయమిచ్చాడు. సరి, ఇంక మనకేం ఫరవాలేదు కదా అనుకున్నాను. నీ దగ్గర డబ్బులు చాలా ఉన్నట్లయితే మా చేతికి ఇవ్వవలసింది. నీ దగ్గర ఉంటే పోవచ్చును. నీవు దిగగానే మార్సెల్స్లో మా కంపెనీవాళ్ళు నీ సొమ్ము నీకిచ్చివేస్తారు. నీవు ఇంకా ఇంటికి సొమ్ము అదీ పంపమని మీ వాళ్ళకు వ్రాసినట్లయితే మా కంపెనీ అడ్రసు మీ వాళ్ళకు తెలియపరచవలసి ఉంటుంది. నీకు సొమ్ము వచ్చినా, ఉత్తరాలు వచ్చినా మేము జాగ్రత్తగా వప్పజెబుతామన్నాడు. సరే సరే, ఈ ఏర్పాటు చాలా బాగుందనని నా దగ్గరున్న సొమ్మంతా ఆయనకిచ్చాను. ఒక 50 రూపాయలు మటుకు నా దగ్గర అట్టే పెట్టుకోమని మిగతా సొమ్ముకొక చెక్కూ, ఈ 50 రూపాయలూ నా చేతికిచ్చి మార్సెల్సు వాళ్ళ కంపెనీ విలాసము ఉన్న అచ్చు చీటీ కూడా ఒకటిచ్చాడు. రేపు మధ్యాహ్నము 3 గంటలకిక్కడికి వచ్చినట్లయితే స్టీమరు దగ్గరికి పంపిస్తామన్నాడు. ఆయన దగ్గర సెలవు తీసుకొని ఆహా, ఎంత గొప్ప కంపెనీ! ప్రతి పట్టణంలోనూ ఉంటుందన్నాడు. నాబోటి గాండ్లకిలా బోలెడంత సహాయం చేస్తున్నాడు. వీళ్ళకు దీనివల్ల ఏమైనా లాభముంటుందా? లేకపోతే ఊరికినే చేస్తున్నారా? అని ఆలోచిస్తూ వీధి గుమ్మము దగ్గరికి వచ్చాను. ఇందాకటి బంట్రోతు లేచి నిల్చొని టిక్కెట్టు తీసుకున్నారా అండీ అన్నాడు. తీసుకున్నానని చెప్పగానే నాకు సలాం చేశాడు. వాడి పొగరుబోతుతనము కొంత అణిగిందిగదా అని సంతోషించాను. అక్కడి నుంచి బజారు వైపుకి దారి అడిగి తెలుసుకొని బయలుదేరి వెళ్ళాను. ఈ పట్టణము బజారు కూడా చాలా బాగానే ఉంది. చెన్నపట్నంలో కంపెనీలాంటి కంపెనీ ఒకటి కనబడితే ఇదివరకు కొన్నది అక్కరకు రాలేదు కనుక మళ్ళీ టోపీ ఒకటి కొనుక్కున్నాను. తరువాత సత్రము దగ్గరకు వచ్చేసరికి ఇంకో సంగతి జ్ఞాపకం వచ్చింది. దీపమొకటి అవసరము కదా అని. స్టీమరులో దీపము లేకపోతే, ఒకవేళ ఉన్నప్పటికీ వాళ్ళు తెల్లవార్లూ ఉంచుతారో లేదో? చీకట్లో పడుకోవడానికి నాకు భయము. నిన్న రాత్రి స్టీమరులో దీపాలు ఎక్కేటప్పటికి ఉన్నాయిగాని నా తలనొప్పి, వికారముతో ఒళ్ళు తెలియకుండా పడుకొని తెల్లవారేదాకా మెలకువ రాకపోవడంవల్ల రాత్రి తెల్లవార్లూ ఉన్నవో లేదో జ్ఞాపకము లేదు. తీరా స్టీమరులో లేకపోతే అప్పుడు దొరకదు కదా! ఇంతకూ మనకు దీపము ఎప్పటికైనా అడుంగకు వెళ్ళిన తరువాతనైనా కావలసిందే కదా!